శవాలు చూడండి జగన్మోహన్ రెడ్డికి, తగాదాలు లేకుండా బొల్లా బ్రహ్మనాయుడికి నిద్ర పట్టదు. రోజు ఎక్కడ శవాలు దొరుకుతాయా, శవ రాజకీయాలు చేద్దామని, ఎక్కడ అవకాశం ఉంటుందా రెచ్చగొట్టి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పేసి బొల్లా బ్రహ్మనాయుడు ఆరాటం. ప్రజలు బుద్ధి చెప్పినా బుద్ధి రాలేదు. నోరు తెరిస్తే అబద్ధం, ఏదో ఒక అబద్ధాన్ని పోగు చేసి మసిపూసి మారేడుగా చేసి దుష్ప్రచారాలు చేయటం బొల్లా బ్రహ్మనాయుడికి అలవాటు. అబద్ధం చెప్పంది నిద్ర పట్టదు. అబద్ధాలు మూటగట్టడం, అసత్య ప్రచారాలు చేయటం వెన్నతో పెట్టిన విద్య బొల్లా బ్రహ్మనాయుడికి. ఏనుగుపాలెంలో దేవి అనే మహిళ చనిపోయింది, అనుమానాస్పద పరిస్థితిలో చనిపోయింది. మే 18వ తారీఖు ఎవరు గవర్నమెంట్ ఉంది? ఆ రోజు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఆపద్ధర్మ ప్రభుత్వం ఉంది, వైసీపీ ప్రభుత్వం. మరి మా మీద పడి ఏడుస్తాడేంటి ఈ పనికి మాలినోడు? బొల్లా బ్రహ్మనాయుడు అసలు తెలిసి మాట్లాడుతున్నాడా? ఏదో ఒకటి అబద్ధాలు ఎదుటోళ్ళ మీద బురద చల్లటం తప్ప వాస్తవాలు మాట్లాడటం చేత కాదు. ఇప్పటికైనా వాస్తవాలు మాట్లాడటం నేర్చుకో. ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టారు నీకు, చిత్తు చిత్తుగా ఓడించారు.